పాకిస్థాన్ మాజీ ప్రధాని, పాకిస్థాన్ ముస్లిం లీగ్ నవాజ్ వర్గం అధ్యక్షుడు నవాజ్ షరీఫ్ కీలక వ్యాఖ్యలు చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారత్తో చేసుకున్న ఒప్పందాన్ని పాకిస్థాన్ ఉల్లంఘించినట్లు చెప్పారు. ఇది ముమ్మాటికి తప్పేనని ఆయన అంగీకరించారు. భారత్కు పోటీగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే ఇరవై ఎనిమిదిన పాకిస్థాన్ ఐదు అణుపరీక్షలు నిర్వహించినట్లు నవాజ్ షరీఫ్ తెలిపారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఒకటిన అప్పటి భారత ప్రధాని వాజ్పేయి పాకిస్థాన్ పర్యటనకు వచ్చినట్లు చెప్పారు. ఆ సందర్భంగా ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తొలగి శాంతియుత వాతావరణం నెలకొల్పే దిశగా లాహోర్ డిక్లరేషన్ పేరుతో ఒప్పందం చేసుకున్నట్లు నవాజ్ షరీఫ్ తెలిపారు. అది జరిగిన కొన్ని రోజులకే పాకిస్తాన్ దళాలు కశ్మీర్లోకి చొరబడడం, భారత సైన్యం వాటిని అడ్డుకోవడం, అది యుద్ధానికి దారితీయడం జరిగిందని చెప్పారు. మరోవైపు అణుపరీక్షలు నిలిపివేస్తే ఐదు బిలియన్ డాలర్లు ఇస్తామని అప్పటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ ముందుకొచ్చినా తిరస్కరించినట్లు నవాజ్ షరీఫ్ పేర్కొన్నారు. ఆ సమయంలో తెహ్రీకే ఇన్సాఫ్ పార్టీ అధ్యక్షుడు మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ లాంటి వ్యక్తులు అధికారంలో ఉంటే ఆ ప్రతిపాదనకు అంగీకరించేవారని విమర్శించారు. తనపై నిరాధార ఆరోపణలు చేసి రెండు వేల పదిహేడులో అధికారం నుంచి దూరం చేశారని నవాజ్ షరీఫ్ ఆరోపించారు.